హాయ్, నమస్తే. నిమ్మరసం పసుపు కలిపి తాగితే కలిగే ఆరోగ్య ప్రయోజనాలు. నిమ్మరసం ప్రత్యేకత నిమ్మరసందే, పసుపు ప్రత్యేకత పసుపుదే. కానీ నిమ్మరసం పసుపు కలిపి తాగితే ప్రయోజనాలు తెలుసుకుందాం. గ్లాసు నీళ్ళల్లో నిమ్మకాయ సగం చెక్క, పావు టేబుల్ స్పూన్ పసుపు కలిపి తాగితే కొలెస్ట్రాల్ కరుగుతుంది, మెటబాలిజంను పెంచుతుంది. నిమ్మరసం పసుపు కలిపి తాగితే పొట్ట ఆరోగ్యం మెరుగుపడుతుంది. అంటే నిమ్మలో ఉన్న గుణాలు, ఇది జీర్ణక్రియను పెంచుతుంది. అలాగే కడుపులో మంట, ప్రేగులలో ఇన్ఫెక్షన్స్, ప్రేగు పూత ఇలాంటివి సక్రమంగా పనిచేస్తాయి. ఇంకా శరీరంలో ఉన్న మలినాలను బయటికి పంపుతుంది. అలాగే లివర్ ఫంక్షన్ని కూడా ఇంప్రూవ్ చేస్తుంది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇమ్యూనిటీ పవర్ని కూడా పెంచుతుంది. విటమిన్ సి ఉండేటువంటి ఈ నిమ్మ ఇమ్యూనిటీ సిస్టమ్ను బూస్ట్ చేస్తుంది. చాలామందికి కీళ్ళ నొప్పులతో బాధపడుతున్నారు. అలాంటి వాళ్ళు ఈ రెండింటిని కలిపి తీసుకోవటం వలన ఇన్ఫెక్షన్లు ఉండవు. అలాగే బరువు తగ్గడానికి కూడా ఉపయోగపడుతుంది. ఇంకా చర్మం కూడా కాంతివంతంగా ఉంటుంది. ఈ బెనిఫిట్స్ అన్నీ ఉంటాయి.